భారతీయ గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ జయంతి సందర్భంగా పలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. Darsi పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో హెడ్ మాస్టర్ ఖాదర్ మస్తాన్ ఆధ్వర్యంలోనూ, అలాగే చందలూరు హైస్కూల్లో హెడ్ మాస్టర్ గురుప్రసాద్ అధ్యక్షతన మ్యాథ్స్ ముగ్గులు, క్విజ్, డిబేట్ కాంపిటీషన్ నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు.
వారు ఉపాధ్యాయులకే అర్థం కానటువంటి అనేక గణిత సమస్యలను అత్యంత సులువుగా సాధించి ఉపాధ్యాయుల చేత శభాష్ అనిపించుకున్నటువంటి మేధావి రామానుజన్ గారు. మరి అలాంటి వ్యక్తి కుటుంబ బాధ్యతల వల్ల చిన్న వయసులోనే ఉద్యోగం చేపట్టాడు. అయితే అతనిలో ఉన్నటువంటి ఆసక్తి, గణితంపై ఉన్నటువంటి మక్కువతో మరి అనేక ప్రాంతాల్లో గణిత అభ్యసనం చేసి చిట్ట చివరికి మరి అత్యంత ప్రఖ్యాతమైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతమైనటువంటి కేంబ్రిడ్జ్ కాలేజీలో స్కాలర్షిప్పై సీటు సంపాదించారు. మరి గణిత మేధావిగా ఆనాడు పేరుగాంచినటువంటి హార్డీ గారి శిష్యరికంలో మరి అనేక గణిత ఆవిష్కరణలు ఆయన చేశారు. భారతదేశం నుంచి మొట్టమొదటిసారిగా ఫెలో ఆఫ్ రాయల్ సొసైటీ, అదేవిధంగా second person to have fellowship in Trinity కాలేజీగా ఆయన పొందారు. మరి భారతదేశానికి మరి ఆయన ద్వారా ఎంతో పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఆయన అనారోగ్యంతో ఉన్నప్పుడు వారి యొక్క గురువర్యులు హార్డీ గారు వారిని చూడడానికి వచ్చినప్పుడు ఆయన కార్ నంబర్ మరి అదే రామానుజన్ నంబర్గా ప్రఖ్యాతిగాంచింది. మరి పదిహేడు వందల ఇరవై తొమ్మిది మీరు ఏ కారులో వచ్చారు అని అడగనా, ఆ నంబర్ అంత మంచిది కాదండి, అది పదిహేడు ఇరవై తొమ్మిది అని చెప్పగానే భలేవారే, this is a unique number, ఇలాంటి నంబర్ ఉండదు, ఇది వన్ క్యూబ్ ప్లస్ ట్వెల్వ్ క్యూబ్కి సమానం అవుతుంది అని ఆయన చెప్పి ఆ నంబర్ యొక్క ప్రాధాన్యతను హార్డీ గారికి వివరించేసరికి మరి రోజు వాడుతున్నటువంటి కారు నంబర్ అయినప్పటికీ కూడా ఆయన ఆశ్చర్యపోయారు. రామానుజ గారి ఆ మేధా శక్తికి ఆశ్చర్యంతో మరి చాలా కొనియాడారు. మరి అలాగే ఎన్నో గణిత సమస్యలను, ఎన్నో పుస్తకాలను మరి రాసినటువంటి రామానుజన్ గారు అనారోగ్యం చేత చాలా చిన్న వయసులోనే ముప్పై రెండు సంవత్సరాల చిరుత ప్రాయంలోనే మరి అనారోగ్యంతో కన్నుమూశారు. వారు వందల ఇరవై సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన ఆయన కన్నుమూశారు. వారి యొక్క మరణం భారతదేశం యొక్క ప్రగతికి పెద్ద గొడ్డలిపేటని ఎంతోమంది శాస్త్రవేత్తలు దుఃఖంతో విలపించారు. ఆయన గనక మరి కొన్నాళ్ళు గనక బ్రతికున్నట్టయితే గణితంలో అద్భుతమైనటువంటి ఆవిష్కరణలు చేసి ఉండేవారని ప్రపంచవ్యాప్తంగా దేశ విదేశాల్లో ఉన్నటువంటి మేధావులందరూ వారిని కొనియాడారు. మరి ఆయన యొక్క గొప్పతనాన్ని గమనించినటువంటి భారత ప్రభుత్వం మరి రెండు వేల పన్నెండవ సంవత్సరంలో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు శ్రీనివాస రామానుజన్ గారి జన్మదినాన్ని భారత గణిత దినోత్సవంగా, నేషనల్ మ్యాథమెటిక్స్ డేగా జరుపుకోవాలని తీర్మానించి ఒక ప్రకటన జారీ చేశారు. ఆ ప్రకటన అనుసారంగా మనం ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండవ తేదీన గణిత దినోత్సవాన్ని ప్రతి పాఠశాలలో వైభవంగా జరుపుకుంటున్నాం. వారి యొక్క స్ఫూర్తిని మనందరం తీసుకోవాలి.
Like, share, subscribe, and get notification.